నమస్తే. ఆగస్ట్ నెలలో 12 రాసుల వాళ్ళందరికీ కూడా గ్రహ సంచార రీత్యా రాశి ఫలాలు ఏ రకంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామా మరి. అయితే ఈ నెలలో ముఖ్యంగా మనకి జరిగే ట్రాన్సిట్స్లో రవి భగవానుడు ప్రతి నెల ఎలాగో రాశి మారుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే కదా. సో ప్రతి నెల మనం ఏ రాశిలోకి అయితే ఆయన వెళ్తారో ఆ రాశి యొక్క సంక్రాంతి మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే రవి భగవానుడు ఈసారి తనదైన సొంత రాశి అయిన సింహరాశిలోకి ఆయన ప్రవేశించడం, తర్వాత శని వక్రీకరించిన తర్వాత ఆగస్ట్ నెల ముఖ్యంగా మనం అంటే పూర్తి నెల అంతా కూడా మన రాశి ఫలాలు చెప్పుకోవడం ఇదే మొదటిసారి. శని వక్రీకరణ గురించి మనం ముందే చెప్పుకున్నాము. 12 రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుందో కూడా చెప్పుకున్నాము. అది కనుక చూసి ఉండకపోతే ఎవరైనా సరే ఆ లింక్ పైన ఇవ్వబడుతుంది. ఆ పర్టిక్యులర్ లింక్ని మీరు చక్కగా చూసుకుని మీరు అంటే ఏదైనా సరేనండి, astrology is just a torch light for life. ఆ టార్చ్ వేసుకుంటే మనకి రోడ్డు మీద గోతులు ఎక్కడున్నాయో కనబడతాయి. గొయ్యే కదా, ఏముంది కాలు జారుతుంది, ఒకసారి బెనకడం తప్ప ఏం అవ్వదు. ఒక్కొక్కసారి హెయిర్ లైన్ ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి, అంతకంటే పెద్దగా ఏం అవ్వదు. సో ఆస్ట్రాలజీ మీద అవగాహన లేని వాళ్ళకి, లేదా ఆస్ట్రాలజీ అంటే కాస్త ఏముందిలే ప్రతిరోజు భయపడే వాళ్ళు చూసుకునే పని అది అనుకునే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మనకి టార్చ్ లైట్ లాగా యాక్ట్ చేసేదే ఆస్ట్రాలజీ. ఓకే, ఏది కూడా లైఫ్లో కోఇన్సిడెన్స్ కాదు, యాక్సిడెంట్ కాదు, జరగాల్సింది జరగక మానదు. అటువంటప్పుడు ఇంకా చూసుకోవడం ఎందుకమ్మా, కరెక్టే. కానీ చూసుకుంటే మనం తీసుకునే జాగ్రత్తలు కనుక మనం తీసుకున్నట్లయితే జరిగేది దాని యొక్క ఇంటెన్సిటీ అనేది తగ్గుతుంది, లేదా ఆ జరిగే దాని యొక్క ఇంటెన్సిటీకి మనం ముందే ప్రిపేర్ అయిపోతాం. అంతేనా? చెప్పుకుందామా మరి? Very good. నమస్తే. ఆగస్ట్ నెలలో కర్కాటక రాశి వారందరికీ కూడా గ్రహ సంచార రీత్యా ఏ రకంగా శుభదాయకమైన రిజల్ట్స్ వస్తున్నాయో, ఏ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే మనకి చక్కగా ఉండబోతోంది అనేది తెలుసుకుందామా చకచకా. Very good. కర్కాటక రాశి వారికి మీ రాశి లార్డ్ వచ్చేసి చంద్రుడు. చంద్రుడు జామ్ జామ్ అని స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా 2.5 రోజులకే ముందు ముందుకి. అయితే సరే, చంద్రుడు అన్ని నక్షత్రాలు చుట్టేస్తారు, అన్ని రాశులు చుట్టేస్తారు కాబట్టి ఈ నెలలో ఆయన సినారియోని కాస్త పక్కన పెట్టేసేసి మనం రవి భగవానుడి దగ్గర నుంచి మొదలు పెడదాం. రవి భగవానుడు మీ రాశి అందే సంచారం మొదటి 15 రోజులు, తర్వాత ద్వితీయ హాఫ్ వచ్చేసేసి ఆయన సింహానికి సొంత రాశికి వెళ్ళిపోతారు. బుధ భగవానుడు వచ్చేసేసి మీకు ఆయన కర్కాటకంలోనే ఆయన వక్రీకరించి ఉన్నారు. ఆగస్టు 18న మీ రాశి నుంచి ఆయన ముందుకు వెళ్ళిపోతారు. ఆగస్టు 30 కల్లా ఆయన కూడా సింహానికి వెళ్ళిపోతారు. 1-2 డేస్, నేను డేట్ సరిగ్గా చూడలేదు, నాకు తెలిసి ఆగస్టు 30.
మీకు గురు భగవానుడు వచ్చి వ్యయస్థానంలో మిథునంలో, శుక్ర భగవానుడు కూడా వ్యయస్థానంలోకి చేరబోతున్నారు, అది కూడా గురు భగవానుడితో కలిసి. కేతు భగవానుడు ద్వితీయ స్థానంలో, కుజ భగవానుడు తృతీయ స్థానానికి ఆల్రెడీ మీకు ఆగస్ట్ నెల మొదలయ్యే లోపే మీకు సంచారం మొదలు పెడతారు. అలాగే రాహు భగవానుడు వచ్చేసేసి మీకు అష్టమ స్థానంలో గోచారం చేయడం జరుగుతుంది. అయితే ఈ రకంగా గ్రహ సంచారం అంతా ఉంటూ ఉండగా మీకు హెల్త్ అండ్ ఇమ్యూనిటీ ఎలా ఉంటుంది అనేది చెప్పుకుందాం. ఫస్ట్ హౌస్ని చూస్తాం కాబట్టి self individual and self personality. ఈ ఇండివిజువల్ సెల్ఫ్ పర్సనాలిటీని చూసేటప్పుడు మీకు ఎలా ఉంటుందంటే, ఎలా అయినా మీ రాశిలో ఎలాగో 2.5 రోజులకి ముందు వెళ్ళిపోతారు. అన్ని రాశుల యొక్క ప్రభావం జనరల్గా మీకు ప్రతి నెల వచ్చేస్తూ ఉంటుంది. So cool minded and light hearted people ఓ రకంగా, ఎట్ ఇమోషనల్, అంతేనా మిమ్మల్ని సింపుల్గా చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఏంటంటే అష్టమంలో రాహు ఉండి మీకు కొంచెం టెన్షన్స్ ఇస్తూ, కాస్త వాగ్దాటి పెంచుతూ, కొంచెము ఆర్గ్యుమెంట్స్, కొంచెం అవతల వాళ్ళని మాటలు అనడము, అనిపించుకోవడము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీకు కొంచెం మానసికంగా మీరు తడబడుతూ, మానసికంగా అలసిపోతూ ఉంటూ ఉంటారనమాట. సో వాటి దగ్గర నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేయండి. స్ట్రెస్, యాంగ్జైటీ అసలు పక్కన పెట్టేసేసేయండి. అసలు ఏమాత్రం స్ట్రెస్ తీసుకోవద్దు. తీసుకోవద్దంటే ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటే తీసుకోక ఏం చేస్తామని అడుగుతారా? అలా కాదు, అది ఇస్తున్నారు అని కూడా రియలైజేషన్ కూడా లేకుండా మీరు ఉండగలిగితే మంచిదని నా ఉద్దేశం. తర్వాత శని భగవానుడు వచ్చేసేసి మీకు, ఓ సారీ, నేను మీకు శని భగవానుడి సంగతి చెప్పడం మర్చిపోయినట్టున్నాను. శని భగవానుడు వచ్చేసేసి మీకు ఆయన మీకు భాగ్యస్థానంలోనే వక్రీకరించి ఉన్నారు కాబట్టి, భాగ్యస్థానంలోకి ఆయన మీనంలో ఉన్నారు కాబట్టి మీకు భాగ్యస్థానం అవుతుంది. అది భాగ్యస్థానంలో ఆయన వక్రీకరించి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం మీకు సడన్గా ఒక చిన్న shift in momentum of life, అంటే కొంచెం స్పీడ్ తగ్గింది, కొంచెం కంగారేస్తుంది, కొంచెం ఆపర్చునిటీస్ తగ్గాయి, అరే మొన్నటిదాకా బాగుంది మళ్ళీ అదా ప్రకారం ఎందుకు అయింది. సింపుల్ అండి, జస్ట్ 3-4 మంత్స్ అంతే, నవంబర్ వరకు. ఆ తర్వాత అంతా బాగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏముండదు. సో ఈ కొంచెం ఈ స్ట్రెస్ పరంగా కానివ్వండి, పనులు అవ్వట్లేదని ఆదుర్ద కానివ్వండి, తగ్గించేసేయండి, ఇబ్బంది అంటూ ఏముండదు. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నీ సర్జరీస్, నీ రిప్లేస్మెంట్స్ ఇటువంటి వాటికి వెళ్దాము అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ టైంలో కొంచెం మీ మీ ఇండివిజువల్ జాతకాలు చూపించుకుని వెళ్ళండి. ఈ టైంలో మాత్రం మరీ ఇంకా సిచ్యువేషన్ డాక్టర్ గారు చేయించుకోండి, ఇంకా ఇది తప్పదు అనుకుంటే మాత్రం అప్పుడు చేయించుకోండి, లేకపోతే ఒకసారి మీ గ్రహ సంచారం చూయించుకుని చేయించుకోండి, అది బెటరు. ఏది చూపించుకోకుండా మీరు డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళిపోవడం అనేది కూడా అది అంటే హీలింగ్ ప్రాసెస్ చాలా స్లో అయిపోతుంది, ఎందుకంటే శని కూడా వక్రంలో ఉన్నారు కాబట్టి మంచిది కాదు. ఎడ్యుకేషనల్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి వచ్చేసేసి మీకు కుజ భగవానుడు అవుతారు కాబట్టి కుజ భగవానుడు కూడా మీకు ఆయన కన్యకు వెళ్ళిపోతున్నారు, అంటే తృతీయ స్థానానికి వెళ్ళిపోతారు కాబట్టి మంచిదే ఒక రకంగా. ఇక్కడ ఏమవుతుందంటే కాకపోతే ఏంటంటే మీకు డామినేషన్ పెరుగుతుంది. మాట్లాడడము, అవతల వాళ్ళ మీద పెత్తనం చలాయించడం కానివ్వండి, లేకపోతే ప్రేమపూర్వకంగా మాట్లాడకపోవడం, మీ పాయింట్ని మీరు ఫోర్స్గా అవతల వాళ్ళని ఒప్పించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎక్కువ డామినేట్ చేయొద్దు, ఎక్కువ ఆర్గ్యుమెంటేటివ్ మోడ్లోకి వెళ్ళొద్దు, ఎక్కువ అసలు మనసు దూషించొద్దు, అస్సలు దూషించొద్దు, ఎక్కువ కాదు 0.001% కూడా అస్సలు వద్దు. కోపం వస్తే అణుచుకోండి, అంతేగాని కోపం వస్తే మౌనంగా ఉండడం is not a solution, అది చేతగానితనంగా ఉంటుంది. అలా కాదు, అంటే కోపం వస్తే ఏదైనా అనేమంటావా అంటారేమో, అసలు కోపమే రాకూడదు, ఎందుకు రావాలి, అంతే కదా. అసలు కోపం అంటే ఏంటి, గీసి చూపించండి నాకు, పేపర్ మీద గీసి చూపించలేరు కదా, రైట్. ఏదైనా మీరు గీసి చూపించలేనిది that doesn't exist. Physically which you can't see, that doesn't exist, it's just a feeling. గాల్లో పొగలాగో అది అలాగే కొట్టుకుపోతుంది. Very good. Education పరంగా చూపించుకున్నట్లయితే మీకు ఇక్కడ స్పీడ్ పెరుగుతుంది. ఒక అంటే ఏదైనా సాధిద్దాం, ఏదైనా స్కిల్ సెట్ సాధిద్దాం, స్కిల్ సెట్ పొందుదాం, ఏదైనా చేసుకుందాం అనే ఆ ప్యాషన్, డ్రైవ్ పెరుగుతుంది. చాలా స్పీడ్గా కంప్లీట్ చేస్తారు. ఎవరైనా ఎగ్జామ్స్ కానీ సర్టిఫికేషన్స్ కానీ ఏమైనా చేద్దాం అనుకుంటే this is the right time, చేయండి, ఇబ్బంది లేదు. కంప్లీట్ చేస్తామా డౌట్ వద్దు, గో ఫర్ it. Marriage పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి వచ్చేసేసి మీకు శని భగవానుడు అవుతారు. శని భగవానుడు మీకు భాగ్యస్థానంలోనే వక్రీకరించున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే లైఫ్ పార్ట్నర్ రీత్యా మీరు ప్రయాణాలు చేయలేకపోవడం, ఏదైనా రిలీజియస్ ఈవెంట్స్ ప్లాన్ చేయడం, గుళ్ళు గోపురాలు ప్లాన్ చేయడం, తీర్థయాత్రలు ప్లాన్ చేయడం, ఏదైనా గుళ్ళకి వెళ్దాం అనుకోవడం, అది జరగకపోవడం, అది లైఫ్ పార్ట్నర్ హెల్త్ రీత్యా అయి ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ వద్దని చెప్పడం అయి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ మ్యారిటల్ పార్ట్నర్ రీత్యా మీ రిలీజియస్ ఈవెంట్స్కి బ్రేకులు పడతాయి. ఎప్పటి వరకు? నవంబర్ 28 వరకు. అది కాకుండా ఇంకా ఆపర్చునిటీస్ కానివ్వండి, భాగ్యవంతమైన జీవితం కానివ్వండి, కెరియర్ అంటే ఇంకా ఏదైనా కొత్త ఆపర్చునిటీ ఏదైనా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఈ ఈ ఈ పాసిబిలిటీ బాగుంది అనుకున్నవి అవి కూడా ముందుకి కాస్త స్లోగా వెళ్తాయి, స్లోగా వెళ్తాయి. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గురు కుజులు అవుతారు మీకు. గురు భగవానుడు, కుజ భగవానుడు నవమ దశమాధిపతులు అవుతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీకు గురు భగవానుడు బాగానే ఉన్నారుగా, ఇబ్బంది ఏం లేదుగా. గురు భగవానుడు ఎలాగో శుక్ర భగవానుడితో కలిసే ఉన్నారు కాబట్టి, కానీ ఒకటి మీకు ఆయన వ్యయస్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడు కూడా వచ్చి చేరారు కాబట్టి హడావిడి నిర్ణయాలు తీసుకోవడం, కెరియర్లో ఏదైనా మారదాము అనుకోవడం, ఆన్ సైట్ ఆపర్చునిటీ వచ్చింది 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 అనుకోవడం, అదేమో వెళ్ళిపోవడం, చేజారిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. Don't get disheartened, no problem, this is not the time. So మీకు ఆల్మోస్ట్ జూన్ 28, ఆగస్ట్ 28 ఆ రేంజ్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఇంకా అప్పుడు మారుదురు కానీ ఏమైనా ఆన్ సైట్ తీసుకోవాలనుకున్నా, ఆన్ సైట్ కోసం ఎవరితోనైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా జాబ్ చేరాలనుకున్నా అప్పుడు మాట్లాడుదురు కానీ ఇప్పుడు వద్దు. తర్వాత బిజినెస్ పరంగా కూడా ఏం మేజర్ ఆపర్చునిటీస్ వద్దు. ఎవరినైనా నమ్మి ఇక్కడ ఆర్ఓఐ బాగుంది, ఇక్కడ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంది, ఇక్కడ share market, easy money, quick money, fast money, temptations are endless ఈ టైంలో. స్టార్టింగ్ ఫ్రమ్ జూలై 24th, ఈరోజు నేను ఈ వీడియో తీసే రోజు, ఈ రోజు నుంచి కూడా మీకు temptations will be endless August 28 వరకు ఆల్మోస్ట్. సో ఈ టైంలో స్పెక్యులేషను, షేర్ మార్కెట్, ట్రేడింగ్, తర్వాత అటువంటి వాటిల్లోకి వెళ్ళకండి. And easy money, quick money, ROI, నలుగురు కలిసి ఒక స్థలం కొంటాం, ఆ తర్వాత దాని డెవలప్మెంట్కి ఇస్తాం, అవన్నీ లీగల్ కేసుల్లోకి వెళ్ళిపోతాయి ఈ టైంలో కనుక చేసుకున్నట్లయితే. ఇంకా శుక్రుడు కూడా కలుస్తున్నారు గురు భగవానుడితో, జాగ్రత్త, అస్సలొద్దు. ఈ 28 రోజులు హ్యాపీగా మన పని మనం చేసుకుని, మనం ఏది చేస్తున్నాం అది చేసుకుని ఇంకా కొత్త వేది మొదలు పెట్టకుండా ఉండడం చాలా చాలా మంచిది. మీరు కనుక మీ ఇండివిజువల్ జన్మ జాతకాలు చూపించుకోదలుచుకుంటే అటువంటి పరిస్థితుల్లో మీరు మీ స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.